ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మన నియోజకవర్గంలో ఎందుకు వివరించాలంటే మన నియోజకవర్గం నుంచే ఈ వైద్య శాఖ మంత్రి కూడా ఉన్నాడు ఇక్కడ. అతనికి మొదటి నుంచి కూడా లాబీ ఇష్టే కాబట్టి కంపెనీలకి ఎతకడంలో తప్పులే. కానీ ఈరోజు నువ్వు ఒక నియోజకవర్గానికి ప్రజాప్రతినిధివి, ఈ రాష్ట్రానికి సంబంధించిన వైద్య శాఖ మంత్రివి. నీ టెన్యూర్లో నువ్వు చేసిన కాలంలో ఏం చేసావోయా ఇది ఈ నియోజకవర్గానికి ఈ రాష్ట్రాన్ని అంటే ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా పీపీపీ మోడ్లో అమ్మేసినామని చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితికి ఏర్పడింది. ఏం ఒకడు వెయ్యేళ్ళే బతకడు, కానీ మనం చేసిన పనులే బతుకుతా ఉంటాయి. మనం ఏదైతే చేసామో అవే చిరకాలంగా ఉండి ఉండిపోయే కార్యక్రమం. నేను మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వైద్య విద్యలో ఏ ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది అనేది కూడా మీకు అందరికీ చెప్తాను. ఎందుకంటే అందరూ చెప్పినట్టు మన ఊరికి నేను డబ్బులు పంచలేదు జనాలకి, అవి వాళ్ళ ఉన్నత చదువు కోసం మన డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. దగ్గర దగ్గర ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించే కార్యక్రమం చేసినాం. పదివేల ముప్పై రెండు విలేజ్ క్లినిక్లు చేసాం. దాంట్లో నూట ఐదు రకాల మందులు ఇప్పించే కార్యక్రమం చేసినాం. మీ ఊర్లలో ఉన్నాయా లేదా విలేజ్ క్లినిక్లు? ఆడిద్దరు నర్సులు ఒక డాక్టర్ వస్తారా లేదా? పిహెచ్సిలని రెడీ చేసామా లేదా? ఒక్కొక్క పిహెచ్సిలు అప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఎలా ఉండేది? అదేవిధంగా ఈడే చూసాం, జోగలగుంటలో ఒక పిహెచ్సి చూసాం, ఎర్రగుంటలో ఒక పిహెచ్సి చూసాం, అదేవిధంగా రేగట్లో ఒక హాస్పిటల్ చూసాం. ఓ ముప్పై వేల జనాభాకు అంటే మన ధర్మవరం మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి మూడు ఉంటే కేవలం మూడు సంవత్సరాల్లో ఇంకొక మూడు అర్బన్ హెల్త్ సెంటర్ తీసుకొచ్చామా లేదా అని చెప్పి వెళ్ళి చూడండి. ఐదు వందల తొంభై మూడు వందల తొంభై తొమ్మిది కోట్లతో ఐదు వందల ఇరవై ఎనిమిది అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఆరు వందల డెబ్బై రెండు కోట్లతో వెయ్యిన్ని నూట ఇరవై ఐదు పిహెచ్సిలు డెవలప్ చేయడం జరిగింది. నూట అరవై ఎనిమిది సిహెచ్సిలు ఏరియా ఆసుపత్రులకు పదమూడు వందల కోట్ల రూపాయలతో చెప్పింది. నేను కట్టించే ఇక్కడ పదహైదు కోట్లతోనో ఇరవై కోట్లతోనో ఒక హాస్పిటల్ కట్టించాను. ఎందుకు నేను హాస్పిటల్లో వెళ్ళినప్పుడు వెళ్ళి చూసేటప్పుడు అక్కడ చూసా మదర్ చైల్డ్ హాస్పిటల్స్ అని, తల్లి బిడ్డలకు ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఒక హాస్పిటల్ కట్టా. నేను నేను కట్టించినారా నన్ను మూసేసినారు, నేను కట్టించినా నన్ను మూసేసినారు. అదేదో కిడ్నీ డయాలసిస్ సెంటర్ పెట్టినారు. ఈడ చూసినామంటే ఈ హాస్పిటల్స్లో ఇప్పటికే ఇరవై కోట్ల రూపాయలతో నేనున్నప్పుడే పంపించిన ప్రతిపాదనలు. ఈ హాస్పిటల్ అయిపోయినాక మొత్తం ఇక్కడ షిఫ్ట్ చేసి దానికి కట్టి, అప్పుడు ఎందుకు కట్టి లేదంటారు ఇతను. అది కూల్చాలంటే ఇంకో హాస్పిటల్ ఉండాలి కదా, దానికోసం ఇది తీసి అక్కడ కట్టించారు. ఇది మూసేసినారు. దాంట్లో మన బాత్రూంలో కూడా వాకిలు లేవు. పేరుకు మంత్రి నియోజకవర్గం, వైద్య శాఖ మంత్రి నియోజకవర్గం.
మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలతో పాత వైద్య కళాశాలలన్నీ, అంటే గతంలో ఇచ్చిన పన్నెండు వైద్య కళాశాలకు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో రెడీ చేయాలి. మీ అందరికీ తెలియదు, తెలుసుకోవాలా, చెప్పాలా. మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలతో చేపించే కార్యక్రమం చేసినారు. ప్రతి మెడికల్ కాలేజీ దగ్గర కూడా ఒక సిక్స్ హండ్రెడ్ బెడ్డల హాస్పిటల్ కూడా ఉంటారు. సిక్స్ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా కట్టించడం జరిగింది. డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో, సారీ ఏడు వందల కోట్ల రూపాయలు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో పలాసలో వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టించినాము డెబ్బై ఎనిమిది కోట్లతో. రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఐదు కడపలో ఐదు cancer mental health institute super speciality బ్లాకులు కట్టించినాం. అదేవిధంగా వైద్య సిబ్బంది కొరత లేకుండా ఎప్పుడైనా సరే ఒక డాక్టర్గా నేను పేదవాళ్ళకి చేయాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో చేయాలి అనుకుంటే వాకింగ్ చేయించి డైరెక్ట్గా చేయించాం. ఒకటి కాదు, రెండు కాదు, యాభై నాలుగు వేల ఉద్యోగాలు కేవలం ఈ మెడికల్ రంగంలోనే ఇప్పించినామంటే అర్థం చేసుకోండి. నా దగ్గరికి చాలా మంది వచ్చి అడిగినారు, మా పాప నర్సు సార్ మీరు చెప్తే అవుతుంది అని చెప్పి. ఏడైనా ఒక్క రికమెండేషన్ జరిగిందే? ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న నర్సులను అడగండి, వాళ్ళకు మార్కులు వచ్చి వాళ్ళకైనా క్వాలిఫై అయ్యి రిజర్వేషన్ ఉంటే చాలు వచ్చేస్తున్నాయి. ఒక్క రికమెండేషన్ లేకుండా యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇప్పించిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ చెప్పేసి. ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షలతో వైద్యం చేయించినాం. పేషెంట్ సర్జరీ అయిపోయిన తర్వాత ఇంటికి పనికి పోలేదని చెప్పేసి అతనికి కూడా ఆరోగ్య ఆసరా అని చెప్పేసి తన అకౌంట్లో ఐదు వేలు పదివేలు ఇప్పించేసిన కాడ. అవునా లేదమ్మా? చెయ్యి ఉంటుంది, అతనికి రెండు నెలలు మూడు నెలలు రెస్ట్ ఉండాలా, పనికి పోలేదంటే ఆ రెస్ట్ కున్న కాలంలో కూడా డబ్బులే ఇచ్చినామయ్యా. ఆ రెస్ట్ కున్న కాలంలో కూడా డబ్బులు ఇప్పించే కార్యక్రమం చేసినాం. నూట ఎనిమిది నూట ఎనిమిది సర్వీసులు అందరూ ఒకటి చూపిస్తూ ఉంటే కరోనా టైంలో ఒకటేసారి ఆ ఏడు వందల అరవై ఎనిమిది నూట ఎనిమిది సర్వీసులు విజయవాడలో కొయ్యి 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 అని ఆన్ చేసామా లేదా అని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం. ఫ్యామిలీ డాక్టర్తో మీ ఇంటికి వచ్చినారు, మీ ఇంటికి వచ్చినారు, ప్రతి వాలంటీర్ వచ్చినాడు, ప్రతి డాక్టర్ వచ్చినాడు, నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది అని చెక్ చేసినాడు, అక్కడే టాబ్లెట్లు ఇచ్చే కార్యక్రమం చేసినాడు. బాల్యంలో నన్ను పెద్ద ఆసుపత్రికి పోయించినాడు, పంపించినాడా లేదంటే ఇలా ప్రతి విషయంలోనూ కూడా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇట్లాంటివన్నీ కూడా. ఇంతటి మంచి కార్యక్రమం, ఒక మనిషి బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఒక మంచి కార్యక్రమంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు తీసుకున్నాడు. మన దరిద్రం ఏంటంటే చేసినది చెప్పుకోలేకపోయినా ఆ చంద్రబాబు చెప్పే అబద్ధాలను కూడా ఖండించలేదు దౌర్భాగ్యమైన పరిస్థితిలో. మొన్న అంత వెనక వీడే కూర్చుంటారు అంత మదీన కాడ, అవతల చెప్తాను హా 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 అని కూడా కొడతా కూర్చుంటారు. రే పనికి వాళ్ళ కూడా కల్లారా ఇవన్నీ చేసినావురా మీరు అని ఏ ఊరు కూడా మనల్ని కూడా నోరు చెప్పి ఊగొట్టడమే సరిపోతా అంటే ఏం చేస్తున్నాము మనము, ఏం చేస్తున్నాము, ఏం చేయలేదు, ఏ విధంగా ప్రజల్ని ఆదుకున్నామని చెప్పేసి.